హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట లంచ్లోకి.
ఇలా ఒకసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది బెండకాయ ఫ్రై. ఎప్పటికీ ఒకేలా కాకుండా ఒకసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది బెండకాయ కర్రీ అనేది. చూసారు కదా, మనమైతే ఫస్ట్ అయితే చెప్పాయి కదా, బెండకాయ ముక్కలు అయితే మంచిగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత కట్ చేసుకోండి. అప్పుడే మనకు బెండకాయ ముక్కలు అనేది గమ్ము గమ్ముగా ఉండకుండా మంచిగా మంచిగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగానైతే కట్ చేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం మెంతి కూర కూడా ఉండే ఇంట్లో, అది కూడా వేద్దామని చెప్పేసి కట్ చేసి పెట్టుకున్నాను. చూసారా, ఇక్కడనైతే ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనమైతే ఫస్ట్ అయితే జీలకర్ర వేసుకుందాము. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మీరు ఎలా చేస్తారో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చూసారుగా, జీలకర్ర అయితే వేసాను. జీలకర్ర వేసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి అయితే ఎక్కువనే వేసానండి, ఎందుకంటే ఇందులో బెండకాయ ఫ్రైకి కారం వేస్తే బాగోదని చెప్పేసి నేనైతే పచ్చిమిర్చి ఎక్కువ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఓన్లీ పచ్చిమిర్చి వేసాను, ఫ్రై కదా అని చెప్పేసి. కారం ఇంకా అవసరం లేదన్నమాట, ఇవే కారం సరిపోతుంది. ఇక్కడనైతే ఆనియన్స్ కూడా వేసాను. ఆనియన్స్ కూడా ఒకసారి కలుపుకుందాము. చూసారుగా, ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ కరివేపాకు కూడా వేసాను. చూసారుగా, కరివేపాకు కూడా వేసుకున్నాను. అలాగే మెంతుల కూర ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసి కడిగి వేసుకోండి. చూసారు కదా, అది కూడా వేసాను. వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. మనకు మెంతికూర అనేది మంచిగా ఫ్రై కావాలండి, లేదంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది. అందుకే కొంచెం ఫ్రై అయిన తర్వాతనే మనం వేరే ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. చూసారుగా, ఇక్కడనైతే మెంతుల కూర అనేది మనకు మంచిగా ఫ్రై కావాలి. చూసారుగా, ఫ్రై అయిన తర్వాత ఇందులోనైతే కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అవైతే వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి ఈ విధంగా. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం బెండకాయ ముక్కలు అయితే ఇందులో వేసుకుందాం. చూసారుగా, బెండకాయ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నా కదా, ఇలా డ్రై అయిన తర్వాత వేస్తే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. చూసారుగా, అన్నీ ఒకసారి ఇలా కలుపుకోండి. మనకు కొంచెం తొందరగా ఫాస్ట్గా కుక్ కావాలంటే ఖచ్చితంగా సాల్ట్ వే వేసుకోవాల్సిందే. చూసారుగా, ఇక్కడనైతే సాల్ట్ వేస్తున్నా చూడండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే సరిపోతుందండి.
చూసారు కదా, ఈ విధంగానైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేనైతే ఫస్ట్ ఒక ప్లేట్ అయితే పెట్టాను. ప్లేట్ పెట్టిన తర్వాత దాన్ని పైన వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఓన్లీ మనకు ఆవిరితోనే కర్రీ అయితే కుక్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా మమ్మీ అయితే మాకు ఇలానే చేసి పెట్టేది కర్రీస్, చాలా అంటే చాలా బాగా చేసేది మా మమ్మీ. అందుకే ఇక నేను కూడా అదే అలవాటు చేసుకున్నాను అనమాట. ఇలా ప్లేట్తో వాటర్ మీరు చేస్తారా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల అది ఆవిరితో ఉడికిపోతుంది కదా, మనకు మాడదన్నమాట, కింద అడుగంటకుండా కర్రీ అనేది గ్రేవీగా చాలా బాగుంటుంది అన్నమాట. అందుకే బెండకాయ ఫ్రై అయినా దొండకాయ ఫ్రై అయినా అవి మాడకుండా ఉండాలనుకుంటే మనం ఖచ్చితంగా ఒక ప్లేట్ పెట్టి దాంట్లో వాటర్ వేస్తే మనకు ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. మా అమ్మ అయితే మాకు చిన్నప్పటి నుంచి అలానే చేసి పెట్టేది, మాకు అదే అలవాటు అయిపోయింది ఇప్పుడు. చాలా బాగుంటుంది. మీరు ఒకసారైనా ఇలా ట్రై చేశారా లేదా మీరు ఎప్పటికి ఇలా చేస్తారా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే మూతనే పెట్టేది, ఒక్కోసారి మూత లేకుండానే బెండకాయ ఫ్రై చేసేదన్నమాట. కొన్ని వీడియోస్ ఉంటాయి కదా నావి, అందులో చూడండి. చాలా వాటికైతే నేను ప్లేట్ మూత పెట్టకుండానే బెండకాయ కర్రీ అనేది ఫ్రై చేస్తాను. కానీ ఇప్పుడైతే ఒక ప్లేట్ పెట్టి ప్లేట్లో వాటర్ వేసి పెట్టాను అనమాట. చూసారు కదా, అలా త్రీ ప్లేట్స్ మార్చుకుంటే వాటర్ మనకు కర్రీ అనేది కుక్ అయిపోతుంది అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారుగా ఫైనల్ అయితే కొత్తిమీరతోనైతే చేశాను అనమాట. ఎంత బాగుందో చూడండి, కర్రీ అయితే చాలా బాగుంది. అన్నంలోకి అయితే పెట్టుకొని తిన్న తర్వాత మీకైతే వీడియో అనేది అప్లోడ్ చేశాను. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైకే నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు. మన వీడియోస్ని కావాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాం. మళ్ళీ బాయ్.